Hi friends, welcome to village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో నాటుకోడి పులుసు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. మొదటిసారి చేసే వాళ్ళైనా బిగినర్స్ అయినా ఎవరైనా సరే ఎంతో ఈజీగా నాటుకోడి కర్రీ చేయొచ్చు. నాటుకోడి అంటే పల్లెల్లో ప్రతి ఇంట్లో ఎక్కువగా ఉంటాయి. అయితే నాటుకోడి గుడ్లకు వచ్చిన నాటుకోడి లేదా పుంజు ఇలాంటివి సూపర్ టేస్టీగా ఉంటాయి. ముందుగా రెండు కేజీల నాటుకోడిని శుభ్రంగా ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కలు కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టి కుక్కర్లో హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసి అలాగే బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు, ఓల్ గరం మసాలా వేయాలండి. అలాగే పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా ఈ విధంగా రెండు పచ్చిమిర్చిని నాలుగు ముక్కలు చేసి వేసుకోవాలి. అంతా కలిసేలాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు ఉంటే వేసుకోండి, లేకపోతే ఏం లేదు, ఆప్షన్ మాత్రమే. ఇప్పుడు మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఇప్పుడు మనం పక్కన శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా నాటుకోడి లేదా నాటుకోడి పుంజు మాంసం, అది కూడా వేసి ఒక స్పూన్ పసుపు అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా ఆయిల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. పసుపు ఉప్పు నాటుకోడి ముక్కలు వేసే వీడియో మిస్ అయిందండి. ఇప్పుడు మన ఇంట్లోనే నాటుకోడికి సంబంధించిన మసాలా తయారు చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టి కడాయిలో కొద్దిగా స్టారు, చెక్క లవంగాలు వేసి అలాగే ఎండుమిరపకాయ మీ స్పైసీనెస్కు తగ్గట్లు ఎండుమిరపలు వేసి వేయించాలి. స్పూన్ బియ్యం వేసి మనం వేయించుకుంటే కూరలో ఫుల్ గ్రేవీగా ఉంటుంది. చాలామంది నాటుకోడి పులుసు చేస్తే ఉచ్చుచ్చుగా అస్సలు బాగుండదు. అలాంటప్పుడు ఒక స్పూన్ బియ్యం వేసి వేయిస్తే కర్రీ అనేది చాలా థిక్ గ్రేవీగా అవుతుంది. ఇప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాలు కూడా వేసి వేయించాలి. అంతా దూరగా వేయించుకోవాలండి. ఎక్కువగా మాడితే కొద్దిగా స్మెల్, మాడిన స్మెల్ వస్తుంది, అలాగే చేదు కూడా వస్తుంది. ధనియాలు ఫ్లేవర్ మారిపోతుంది. ఎండు మిరపకాయలు, ధనియాలు, బియ్యము, చెక్క లవంగాలు అన్నీ కొద్దిగా మీడియంగా దూరగా వేయించుకోవాలండి. చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా వేయించి పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మనం మిక్సీ జార్లో అన్నీ వేసి ఫైన్గా ఫస్ట్ ఇవి మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఎండు కొబ్బరి వేసి మిక్సీ పడితే చూసారా, చాలా మెత్తని పొడిలా అయిపోయింది. మనం ఇప్పుడు ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టాలండి. చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు మెత్తని పౌడర్గా చేసుకోవాలి. మనం వెల్లుల్లి వేస్తే మెత్తని పౌడరు కాస్త కొద్ది గడ్డలు గడ్డలుగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఫైవ్ మినిట్స్ పాటు పక్కన ఆవిరికి ఉడుకుతున్న నాటుకోడి ముక్కలలో మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పౌడర్ని, ఈ అంటే నాటుకోడి మసాలాను మనం ఇప్పుడు వేసేసి ఒక నిమిషం పాటు మసాలా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకున్న తర్వాత వన్ లీటర్ నీళ్లు పోసి మనం కుక్కర్లో మళ్ళీ కలపాలండి. అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా మీరు మీ ఇంట్లో పాల మీద మీగడ కానీ లేదా పెరుగు మీద మీగడ కానీ ఉంటే మీగడ వేసేయండి. మూడు నాలుగు లేదా ఐదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించండి. నాటుకోడి ఎప్పటికైనా కొద్దిగా కుక్కర్లో వేస్తేనే మెత్తగా ఉడికిపోతుంది, లేదంటే చాలా టైం ప్రాసెస్ అండి, ఎక్కువసేపు టైం పడుతుంది ఉడకాలంటే. అందుకే ఎప్పుడు నాటుకోడి కర్రీ చేయాలన్నా కుక్కర్లో చేసేయండి. ఫైనల్గా ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత నేను మూత తీసి కొత్తిమీర పుదీనా వేసాను. ఇప్పుడు అలసంద వడల్లో వేసి కాంబినేషన్గా తిన్నామండి, సూపర్గా ఉంది. ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే మా Village Abhiruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న bell button all option press చేయండి.